గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. కొలువులు ఎక్కడ, జాబ్ క్యాలెండర్ ఏది, నిరుద్యోగులను నిండా ముంచిన ప్రభుత్వం, ఏడాదికి 2 లక్షల కొలువులు ఏమైనాయి అనేసి ఈరోజు మనకు వార్తాపత్రికలో ఒక న్యూస్ రావడం జరిగిందండి. యాక్చువల్లీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రోజు 1000 కళ్ళతో నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తున్నారు. సో నిన్న జరిగినటువంటి ధర్నాతో కనీసం ఈ ఉద్యోగాలైనా వేస్తారనేసి ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జాబ్ క్యాలెండర్ గురించి జాడలేదు. కానీ వాస్తవానికైతే మరి రాజీవ్ యువ వికాసం లాంటి కొన్ని మంచి స్కీమ్స్ కూడా తీసుకురా వచ్చారులే, కానీ మరి జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఒక ప్రశ్నార్థకరమే. మరి వాస్తవంగా అక్టోబర్లో రావాల్సినటువంటి ఈ జాబ్ క్యాలెండర్ కొన్ని కారణాల వలన డిలే అయ్యి సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ కేసు ఉన్నదో దానికి సంబంధించినటువంటి తీర్పు సంబంధించినటువంటి ఉండడం కారణంగా కొంచెం డిలే అవుతూ వచ్చిందండి. సో ఇప్పటికి కూడా ఈ యొక్క డిలే కారణంగా జాబ్ క్యాలెండర్ ఇంకా పెండింగ్లోనే ఉన్నది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం నకలుగా కాంగ్రెస్ సర్కార్గా ఏర్పడింది అనేసి ఇక్కడ రావడం జరిగింది. మే నుంచి ఇక్కడ చూడవచ్చు సార్, మే నుంచి అన్ని లీకులు జూన్ 2 వచ్చినా కూడా జాబ్ క్యాలెండర్ గురించి జాడలేదు. మరి పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇవ్వాలి అనేసి మరి ఇక్కడ general secretary Telangana youth force so Mendem Kiran Kumar గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని ఇక్కడ కిరణ్ కుమార్ గారు డిమాండ్ చేశారు. నోటిఫికేషన్లు ఇవ్వద్దంటూ నిరుద్యోగులు ధర్నా చేశారంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని, గ్రూప్ 1 మూల్యాంకనంలో తెలుగు మీడియం అభ్యర్థులు అన్యాయం జరిగిందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. కాంగ్రెస్కు బీఆర్ఎస్ పట్టిన గతే పడుతుందనేసి ప్రశ్న హరికృష్ణ అధ్యక్షుడు తెలంగాణ యూత్ ఫోర్స్ చెప్పడం జరిగింది. గత 5 ఏళ్లలో నిరుద్యోగుల మోసం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలదోయడంతో నిరుద్యోగుల పాత్ర ఎంతో ఉందనేసి, కాంగ్రెస్ కూడా నిరుద్యోగుల మోసం చేయాలని చూస్తే బీఆర్ఎస్కు పట్టిన గతే పడుతుందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి వాస్తవానికి అయితే మరి రాజీవ్ యువ వికాసం లాంటి స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. కానీ మరి దీనికి సంబంధించినటువంటి ఎటువంటి జాడ లేదు. మరి ఆ యొక్క సెలక్షన్ లిస్ట్ కూడా ఇవ్వలేదు. మరి పోస్టులు పెంచి జాబ్ నోటిఫికేషన్ ఇస్తారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి తెలంగాణ సమాజం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు చాలామంది నిరుద్యోగులు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ ఇస్తారనేసి 1000 కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. కానీ అవి అవి ఆశలుగానే మిగిలిపోయేటటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు కనబడుతుంది. ఈ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇప్పటికే మరి చాలా వరకు 2-3 మంత్స్ వరకు కూడా పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉన్న కారణంగా ఇవి డిలే అయితే ఇంకా మరి చాలా వరకు డిలే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ ముందుగానే ఇవ్వాలనేసి విద్యార్థులు డిమాండ్ చేయడం జరుగుతుంది. సో దీంతోనే మరి నిరుద్యోగులకు న్యాయం చేయాలి అనేసి ఒక బలమైన డిమాండ్లో ఉన్నారు. మరి ఏమవుతుందో అనేసి విద్యార్థుల్లో ఉత్కంఠ అయిపోయింది. చూడాలి సార్, మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏ విధంగా ఉంటుందో, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారో అనేది చూడాలి. ఇప్పటికైతే జాబ్ క్యాలెండర్ రావడం చాలా ఆలస్యంగా మారుతుంది కాబట్టి ఎప్పుడు వస్తుందో అనేది చూడాలి. సో ఇదే అండి మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.